హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు పప్పు అండి. ఎంతో టేస్టీ, ఎంతో హెల్తీ అండి. మునగాకునైతే మనము వారానికి ఒక్కసారైనా సరే ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. ఇప్పుడు మునగాకు పప్పును ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక గ్లాసు కందిపప్పును తీసుకున్నాను. వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. అలానే మునగాకును కూడా ఆకులన్నీ ఇలా తుంచుకొని వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఆకునంతా తీసి మనము పప్పులో వేయాలి. ఇట్లా బాగా కడిగిన తర్వాత పప్పులో వేసిన తర్వాత ఒక 2 పెద్ద టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని 2 గ్లాసుల వాటర్ కూడా వేసుకుని కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇట్లా బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో ఇట్లా బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలానే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇట్లా బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న మునగాకు పప్పుని వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ, ఎంతో టేస్టీ, హెల్తీ కూడా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.